కొన్ని రోజుల కిందట పిఠాపురంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ పిఠాపురంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయి అని, దొంగతనం గంజాయి సాగు పెరిగిపోయింది అని, పోలీసులు సెటిల్మెంట్లే చేస్తూ ఉన్నారు అని, పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసినా కూడా ఆ ఫిర్యాదును వాళ్ళు తీసుకొని పరిష్కరించే పరిస్థితుల్లో లేరు అని, సో ఇవన్నీ చక్కబెట్టాలి అని, పరిస్థితులు అదుపు తప్పుతున్నాయి అని చాలా వ్యాఖ్యలే చేశారు. దీని మీద తాజాగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు ఒక రకంగా ఏపీ ఉప ముఖ్యమంత్రికి కౌంటర్ ఇచ్చి, కౌంటర్ అని కాదు తను కాదు అంటే ఇప్పుడు ఈయన ఏవో మాట్లాడారు, ఏ ఆధారాలు పెట్టుకొని ఉప ముఖ్యమంత్రి మాట్లాడారో తెలియదు. బట్ డీజీపీ గారు ఈ వ్యాఖ్యలకు, ఆయన చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా తాజాగా చెప్పింది ఏంటంటే, నేను ఆధారాలు లేకుండా మాట్లాడాను. నిజమే, ఒక రాష్ట్ర డీజీపీ ఆధారాలు లేకుండా మాట్లాడారు. మరి దాని ఉద్దేశం ఏంటి? అటు సైడ్ మాట్లాడిన వాళ్ళు ఆధారాలు లేకుండా మాట్లాడారు అని. డీజీపీ ఆధారాలు లేకుండా అయితే మాట్లాడారు కదా డీజీపీ గారు, మరి అటు సైడ్ వాళ్ళు ఆధారాలు లేకుండా మాట్లాడారని దాని అర్థం. నేను ఆధారాలు లేకుండా మాట్లాడాను అండ్ ఇయర్ ఎండింగ్ రిపోర్ట్లో ప్రతి విషయము కూడా పొందుపరిచి ఉన్నాయి, అవి చూసుకోవచ్చు అని చెప్పి డీజీపీ నేరుగానే కమెంట్స్ చేశారు. సో ఇవి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి కౌంటర్గానే డీజీపీ వ్యాఖ్యలు చేశారు అన్న మెసేజ్ బయటకు వెళ్ళిన తర్వాత ఈవెన్ మీడియా ఈ వార్తను కనుక ప్రచురగా ప్రముఖంగా ప్రస్తావించుకుంటూ వార్తలు ప్రసారం చేసిన తర్వాత, కథనాలు రాసుకుంటూ వచ్చిన తర్వాత జనసేన పార్టీ చివరికి డీజీపీ గారి కమెంట్స్ మీద కూడా అసంతృప్తి వ్యక్తం చేసిందట. అసంతృప్తి వరకు ఆగుతారు వీళ్ళు, మళ్ళీ ఇంకేమైనా ఢిల్లీ బీజేపీ పెద్దలకు చెబుతారో తెలియదు. దాని మీద కానీ అసంతృప్తి వ్యక్తం చేశారట. ఉప ముఖ్యమంత్రి కౌంటర్గానే వ్యాఖ్యలు చేశారు అని చెప్పి, ఆధారాలు లేకుండా మాట్లాడారు ఆయన అని చెప్పి డీజీపీ చెప్పకనే చెప్పారు అని ఈవెన్ జనసేన సోషల్ మీడియా కొన్ని కీలకమైన అకౌంట్స్లో కూడా ఇవి కనిపించేవారు. వీళ్ళలాగా రాజకీయ నాయకుల స్టేట్మెంట్ అంటే ఏదో ఇచ్చుకుంటూ పోతారేమో. పోయిన పోయినసారి అనలే ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు నాకు కేంద్ర ఇంటెలిజెన్స్ చెప్పిందని, నోటికి ఏదో వస్తే అది మాట్లాడవచ్చు. కానీ డీజీపీ గారు మరొకరు అంత కీలకమైన పొజిషన్ వాళ్ళు హోల్డ్ చేస్తున్న వాళ్ళు ఎంతో బాధ్యతాయుతంగా ఉండాల్సి ఉంటుంది. డీజీపీ గారు చెప్పింది ముమ్మాటికి నిజం, ఎందుకంటే ఆధారాలు లేకుండా మేము మాట్లాడడం, ఇయర్ ఎండింగ్ రిపోర్ట్లో అన్నీ మెన్షన్ చేసి ఉన్నాయి అని. అటువంటి వ్యాఖ్యలు కూడా నొచ్చుకొని అసంతృప్తి వ్యక్తం చేస్తే ఎవరికంగా ఏం చేస్తారు బాబు.